నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi, Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్య పోలీసులు అంటే చాలా వరకు ఎవరికి ఏ నాయకునికి లెక్క జమలేదు అసలు. పోలీసులు మాకు కాపలాదారులు, మాకు వెన్నంటూ ఉంటారు, మేము నడుస్తుంటే వాళ్ళు వెనకాల నడుస్తుంటారు, ముందు నడుస్తుంటారు, పక్కన నడుస్తుంటారు, మాకు సెక్యూరిటీ గార్డు, మాకు అన్ని విధాలుగా అండదండగా ఉంటారు పోలీసు వాళ్ళు. మేమేం చెప్పినా ఏం మాట్లాడినా కూడా ఎదురు చెప్పలేరు అంటారు, అనుకుంటారు. ఇది ఏ నాయకుడైనా ఎవడు ఏ విధంగా పోలీసు వాళ్ళను తప్పు చేసినా కూడా కరెక్ట్ కాదు. ఎవరో ఒకరు ఇద్దరు పోలీస్ డిపార్ట్మెంట్లో పొరపాట్లు చేస్తే ప్రతి ఒక్క వ్యక్తిని మనము నిందిస్తే అది కరెక్ట్ కాదు సమాజంలో. ఒకటవది. రెండవది, పోలీస్ అధికారులు కూడా బాగా ఆలోచన చేయాల్సిన విషయం. ఒక జిల్లా ఎస్పీ దగ్గర నుండి రాష్ట్ర డీజీపీ వరకు ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, నాయకులు ఎన్ని మాట్లాడుతున్నా కూడా మీరు వాళ్ళ కనీసం అంటే చొక్కా పైన కూడా చేయలేదు. అదే కొంతమంది నాయకులు మీ దగ్గరికి వచ్చి సమస్యలు పరిష్కారం చేయండి, సమస్యాత్మకంగా ఉన్నాయి అని మీ దగ్గర చాలాసార్లు మొరపెట్టుకుంటే కొన్ని విషయాలలో వాళ్ళకు కనీసం అంటే కేర్ఫుల్ లేకుండానే ఉంటారు. మినిమం అంటే ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్కసారి రెండు నెలలు మూడు నెలలు కూడా మీరు ఎఫ్ఐఆర్ చేయకుండా ఉన్న రోజులు కూడా ఉన్నాయి ఈ ఆంధ్రప్రదేశ్ కొన్ని స్టేషన్లలో. అదే విధానంలో ఒక వ్యక్తి మీ దగ్గరికి వచ్చినప్పుడు మినిమం రెస్పాన్సిబిలిటీ అనే ఆలోచనలు కూడా ఎస్ఐ గారి దగ్గర నుంచి సిఐ గారి దగ్గర వరకు కూడా కొన్ని సర్కిల్లో కావచ్చు, కొన్ని స్టేషన్లో కావచ్చు, చాలా వరకు కనపడడంలే. ఎప్పుడైనా కానీ ప్రజలకు భరోసా కల్పించాల్సింది, భయాన్ని పోగొట్టాల్సింది, నిర్భయంగా మాట్లాడాల్సిన విధానాలు కల్పించాల్సింది ఈ దేశంలో కానీ రాష్ట్రాలలో కానీ ప్రాంతాలలో కానీ పోలీస్ వ్యవస్థనే. బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే జవాన్లు దేశ సరిహద్దులలో మన కోసము పహారా ఉన్నారో, అదేవిధంగా ఈ దేశంలో ప్రతి ఒక్క మండలంలో ఎన్నైతే అయినా దేశంలో ఎన్నైతే రాష్ట్రాలు ఎన్నైతే దేశ రాష్ట్రాల మండలాలు ఉన్నాయో ఈ మండలాల వారీగా పోలీస్ వారు ప్రతి ఒక్క వ్యక్తులకు అండదండగా ఉన్నారు. ఒక పోలీస్ ఒక కానిస్టేబుల్ మినిమం దాదాపు అంటే ఒక వెయ్యి మందితో సమానం. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఒక కానిస్టేబుల్ ఒక వెయ్యి మందితో సమానం.
ఒక రెండు లక్షల జనాభా ఉన్న ఒక నియోజకవర్గానికి మినిమం ఒక మూడు నాలుగు స్టేషన్లు ఉంటాయి. మరి ఈ మూడు నాలుగు స్టేషన్లో మినిమం అంటే రెండు వందల మంది కూడా పోలీసులు ఉండరు. కానీ ఈ రెండు వందల మంది రెండు లక్షల మందికి సమాధానంగా ఉన్నారు అంటే ఎంత గ్రేటు? ఓసారి బాగా ఆలోచన చేయండి. పోలీసు వారు ఇంత బలంగా బలోత బలోపేతమైన ప్రజలకు అండదండగా నిలబడ్డారు, చాలా వరకు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారంటే అది ప్రజలు కూడా మీ పైన ఎంతో అభిమానము, ఎంతో ఆప్యాయత, ఎన్నో విధాలుగా మీరంటే ఒక నమ్మకంతో ఉన్నారని అర్థం దానికి. కానీ మీరు కొన్ని విషయాలలో చాలా తప్పులు, చాలా పొరపాట్లు చేస్తున్నారు. సరిదిద్దుకోండి, సరిదిద్దుకోండి. ప్రజలకు అండదండగా ఉండే విధంగా మీ ప్రణాళికలు ఉండాలని కూడా రాష్ట్ర పోలీసు వారందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను.